హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర రోడ్డు ప్రమాదం, పది మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పది మంది మృతి చెందారు. ఇక రుద్రప్రయాగ్ జిల్లాలో రిషికేష్ బద్రీనాథ్ హైవే దారిలో ఇరవై ఆరు మంది ప్రయాణికులతో వెళ్తున్న టెంపో ట్రావెల్ వాహనం అదుపు తప్పి అలకనంద నదిలో పడిపోయింది. దీంతో అందులో ఉన్న వారిలో పది మంది మృతి చెందగా పదిహేను మందికి తీవ్రంగా గాయాలైతే అయ్యాయి. ఇక ప్రమాదం జరిగినట్లు సమాచారం అందుకున్న వెంటనే ఎన్డీఆర్ఎఫ్, జిల్లా విపత్తు నిర్వహణ, పోలీసు బృందాలు హుటాహుటిన అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. ఇక వెంటనే అప్రమత్తమైన ఉత్తరాఖండ ప్రభుత్వం ప్రమాద స్థలానికి హెలికాప్టర్ పంపింది. ప్రమాదంలో గాయపడిన వారిలో పరిస్థితి తీవ్రంగా ఉన్న వారిని హెలికాప్టర్ ద్వారా ఎయిమ్స్కు తరలించారు. మరికొంతమందిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న ఉత్తరాఖండ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి అన్ని విధాలా చికిత్స అందించాలని అధికారులను ఆదేశ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ ఘటనపై పూర్తి స్థాయి విచారణ చేయాలని జిల్లా మెజిస్ట్రేట్ను ఆదేశించారు. మరణించిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు.